సో ఇలా మనకి అంతరాల పాట రాసినావు కదా, అందులో పదాలన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అంత స్పాట్ల అంత స్పాంటేనియస్ గా ఎట్లా వచ్చింది? నేను జస్ట్ ఒక లైన్ వినిపించిన నాకు అక్క, నేను ఒక పాటలు ఏమైనా ఉన్నాయా అని అడిగిన, అక్క ఈ పాట గిట్లా అనుకుంటున్నా, ఒక్కటే లైన్ అనుకుంటున్నాను అప్పుడు చెప్పిన, ఏదో బాగుందిరా లైన్ అయితే అని అన్నా.
అవును,
ఓ గంట కూడా కాలే కథ టక టక మొత్తం పాట మొత్తం వచ్చేసింది. ఇదేం వింటా అని అనుకున్నా. మా ఈమె అబద్ధం చెప్తుందా ఏందని అనుకున్నా, కానీ కాదు, నేను ఇచ్చిన పాటలు కూడా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో రాసి ఇచ్చేసింది.
అట్లా వస్తాయి.
నేను జస్ట్ ఒక లైన్ ఇస్తే కూడా విత్ ఇన్ చాలా ఇంకా రికార్డులు కూడా రికార్డు కాబోతున్నాయి. మన RLR music లో చాలా వస్తాయి పాటలు, చాలా బాగుంటది. ఫస్ట్ పాట అంతరాల పాట చాలా బాగుంటది. మిగతా ఆ చెల్ల రాసిన లిరిక్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
సరే అండి.
చెల్లె పాటలు కావాలనుకున్న వాళ్ళు మా ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో కామెంట్ మెన్షన్ చేయండి, ఖచ్చితంగా చెల్లెని కాంటాక్ట్ చేయించడం జరుగుతుంది. లావణ్య, ఒక చెల్లె చెల్లె అంటున్నా కదా, Lavanya lyricist cum singer cum మాటకారి. So మరి ఇప్పుడు ఏం పాడుతున్నాం? నేను ఒకటి అడగనా, ఈ మధ్యలో ఫోక్ ఇండస్ట్రీలో ఒక పాట బాగా ఒక్క రోజు తక్కువ వాడు అంటే తక్కువ పోయి వ్యూస్ చాలా, మా నెక్స్ట్ డే నుంచి మొత్తం చక్కర్లు కొట్టి కొట్టి ఇప్పుడు మొత్తం ఒక ట్రెండ్ సృష్టించింది.
అక్క.
ప్రతి ఒక్కరు అడాప్ట్ అయ్యారు ఆ సాంగ్ కి, అంటే ఎడిక్ట్ అయిపోయారు మొత్తం.
అవును.
ఎందుకంటే ప్రతి ఒక్క సాంగ్ ప్రతి ఒక్క ఏమంటాం క్యాస్ట్ ఏదైతే వాళ్ళు మెన్షన్ చేసిరో అట్లా డ్యాన్స్ చేసే వాళ్ళు మొత్తం డీజేల మీద చాలా బాగా హిట్ అయింది. సో మరి నువ్వు రాసినే కాకుండా ఇతరుల పాటలు కూడా పాడతావా?
పాడతా.
మరి ఆ పాట పాడగలుగుతావా?
పాడతా.
ఆ పాట ఐడియా వచ్చిందా?
గుజారి గుజారి.
అన్ని క్యాస్ట్లు అనేసరికి గుర్తుకొచ్చిందా? సో అది అంటే నీకు ఒక పాట ప్రాక్టీస్కి ఎంత టైం పడుతుందిరా?
ఓ 10-15 మినిట్స్ అట్లా.
అంతే. నేనైతే ఎన్ని రోజులు పడుతుంది అనుకున్నా, ఎందుకంటే ఒకరు రాసే వాళ్ళది ఏంటంటే వాళ్ళ ఏమంటావు వాళ్ళ బౌండరీస్ వాళ్ళకు ఉంటాయి.
వేరే వాళ్ళు రాసినవా? వేరే వాళ్ళు రాసినవి అయితే టైం పడుతుంది.
నేను అదే వేరే వాళ్ళు రాసినాయి అంటున్నా. నేను పాడటానికి నేర్చుకొని పాడటానికి ఎంత టైం పడుతుంది అంటే ఒకటే.
ఒక డే పడుతుంది.
ఓ ఓకే, నా లాగానే ఏమో అన్న పాట రాసినట్టు ఏమో పాట కూడా 5-10 నిమిషాలు నేర్చుకుంటావేమో అనుకున్నా.
ఒక డే, హాఫ్ డే అట్లా.
ఒకటే. నైస్. సో మరి పాడతావా పాట?
పాడతా. గుజారి గుజారి మామిళ్ళ కింద నల్ల మామిళ్ళ కింద కుసుమరోలేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ. గుజారి గుజారి మామిళ్ళ కింద నల్ల మామిళ్ళ కింద కుసుమరోలేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ. వడ్లల్లో చేసిన వన్నెల గజమా ఓ వన్నెల గజమా, కమ్మరోళ్ళు చేసిన గంటల పొన్న ఓ గంటల పొన్న.
గుజారి
గుజారి గుజారి మామిళ్ళ కింద మామిల కింద, కుసుమరోలేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ, గౌన్లల్లో గీసిన పొత్తడి కళ్ళు ఓ పొంగెటి కళ్ళు, దమ్మారా దాగుదాము బింకుల కళ్ళు మటుకు దుంపల కళ్ళు, గొల్లల్లో విండిన గొర్రెల పాలు అవి గోవుల పాలు, మందల్లా మట్టు పాలు సిట్టెడజాలు పట్టి తాగిన మేలు, గుజారి గుజారి మామిళ్ళ కింద నల్ల మామిళ్ళ కింద, కుసుమరోలేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ.
గుజారి సో ఇలాగ ఏదో అన్నారా బింకరా బిట్ అంటే అటు సైడ్ ఇది మల్లిక్ తేజనే రాసింది కదా. సో అటు వరంగల్ కొంచెం, కరీంనగర్ అటు సైడ్ కొంచెం, జగిత్యాల అటు సైడ్ కొంచెం ఏమంటాం పదాలకు కొంచెం అర్థం అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటది. అంటే అచ్చం తెలంగాణ లాగా మాండలిక్
మాండలిక భాష, ప్రాస యాస మండలాన్ని బట్టి వేరు వేరు ఉంటది.
వేరు వేరు. సో అక్కడ ప్యూర్ వస్తుంది.
అవును.
సో అది బింక ఏమంటారు ఇలాగ గొల్లోళ్ళు దానికంటే ముందు గౌలోళ్ళు గీసిన పొద్దడి కళ్ళు ఆ పొంగేటి కళ్ళు దమారాదాయిన
నది కళ్ళు ఓ పొంగేటి కళ్ళు, దమ్మారా దాగుదాము బింకుల కళ్ళు మొటుకు దుంపల కళ్ళు.
బింకుల కళ్ళు అంటే
బింకుల కళ్ళు అంటే అది అలా పోసేదేమో అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు.
తెలుసా ఏమన్నా? నీకు తెలియదు ఏమో, అటు సైడే కదా, ఏమైనా ఐడియా ఉందేమో అని. మా వరంగల్ సపరేట్ లే కానీ కొంచెం ప్యూర్ వస్తుంది అక్కడక్కడ లాంగ్వేజ్.
మాది వరంగల్, జగిత్యాల మళ్ళీ సపరేట్. అవును.
ఇక్కడ కంటే ఇటు నల్గొండ ఇటు ఏమో ఇది సపరేట్, మహబూబ్ నగర్ అటు సపరేట్, ఇటు మన కరీంనగర్ జగిత్యాల ఇటు జోన్ సపరేట్.
అవును.
నీ జీవితంలో కొన్ని అంటే నా మర్చిపోలేని సంఘటనలు ఉంటాయి కదా, ఎప్పుడు చూసుకున్న ఎప్పుడు గుర్తు చేసుకున్న హ్యాపీగా మూమెంట్, హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్స్ ఉంటాయి కదా, సో అవి కొన్ని షేర్ చేసుకో.
ఎప్పుడు గుర్తు చేసుకున్న హ్యాపీ మూమెంట్స్ అంటే హాస్టల్ లైఫ్.
Hostel life అందరు స్కూల్ లైఫ్ అంటారు,
అప్పుడు బాధ అనిపిస్తుంది, ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది.
స్కూల్ లైఫ్ అంటారు ఎవరైనా.
నేను రెసిడెన్షియల్ స్కూల్ కదా, రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నా.
ఓహో, గురుకులనా?
ఆ గురుకుల.
ఓకే, నేను మొత్తం
అప్పుడు ఉన్నప్పుడు ఏమో బాధ అనిపించేది, వచ్చినాక మంచిగా అనిపిస్తుంది.
రోజు పోయిన సండే సండే అవుతే ఏడవడం స్టార్ట్ అయ్యారు గేట్ల కాడ.
ఎప్పుడొస్తారా ఎప్పుడొస్తారా అని.
ఇప్పుడు కూడా హాస్టలేగా.
హాస్టలే కానీ అది వేరు ఇది వేరు.
అది చాలా మొత్తం అందులోనే తినడం ఉండడం. ఇంకా వాళ్ళ అక్కడ చిన్న మనకు ఆ స్కూల్ లైఫ్ అనేది చాలా మెమొరబుల్ లైఫ్.
అవును.
సో ఇంకా నీకు అక్కడ అంటే నవ్వుకోనే అంటే ఏమంటావు మర్చిపోలేని కొన్ని సంఘటనలు ఉంటాయిగా, అవి ఏమన్నా ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా?
పేరెంట్స్ వస్తారా లేదా అని కిటికీలకి వెళ్ళి చూసుడు. మమ్మీ అమ్మ వేడి వేడి అన్నం చికెన్ కూర వండుకుని రా.
గోడెక్కి చూసినావా ఏమన్నా? చికెన్ అంటే ఇష్టమా?
ఇట్లా
చికెన్ అంటే ఇష్టం అంతేనా? మరి వండుకొని వచ్చేదా ఏమనేది?
వండుకొని వచ్చేది.
రోజు ఎప్పుడు వారం వారం రమ్మనేనా?
మంత్లీ వన్సే.
మంత్లీ వన్సే.
ఆ ఒక్క రోజు కోసం నెలంతా చూడాలి, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని.
ఎక్కడ హాస్టల్ ఎక్కడ చదివినారు?
ఇక్కడనే Ghatkesar Mahendra Hills degree college ఒకటి, PSWRDC.
Ghatkesar.
Inter ఏమో కమలాపూర్ మోడల్ స్కూల్, అది కూడా హాస్టలే.
అంత మొత్తం.
10th వరకేమో TGRS అని అంటారు, తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్స్, అది 6th to 10th అక్కడ Nekkonda
అవును. 6th మొత్తానికి హాస్టల్లే ఆడేసారు మొత్తం.
Hostel life.
Hostel life మొత్తం ఇప్పుడు హాస్టల్ మళ్ళీ. మరి నీకు అంటే 6th అంటే నీకు గురుకుల స్కూల్కి వచ్చినాకనే అలవాటు అయింది కదా రాయటం?
గురుకుల స్కూల్కి వచ్చినాకనే అలవాటు అయింది. 10th వరకు నార్మల్గా ఎప్పుడన్నా ప్రోగ్రామ్స్ అట్లా ఇట్లా అయితే వాడుతుండే ఆ పాటలు.
పాటలు పాడేదా
School level first class లెవెలే ఉండే, తర్వాత స్కూల్ లెవెల్ పోయినా.
school level? District state level ఏమన్నా ఏంటండి?
ఫస్ట్ క్లాస్ లెవెల్ ఉండే, తర్వాత స్కూల్ లెవెల్ పోయినా.
ఏమో బెంచ్ లెవెల్ ఏం లేవా? First bench level, class level, school level, state level, district level ఏమన్నా లేవా?
ఉన్నాయి level, class level, school level. ఏం లే అట్లా. మళ్ళీ డిగ్రీకి వచ్చినాక మా మ్యామ్ మీద రోజు క్లాస్కి వచ్చి పోతారు. ఆ డిగ్రీలో మ్యామ్స్ ఎట్లా అంటే వాళ్ళు ఫెస్టివల్స్ అయినా ఏదైనా మా దగ్గర ఉండాల్సిందే, నైట్ డ్యూటీలు చేయాల్సిందే, వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టుకొని ఉండాలి కదా నైట్ అయినా మార్నింగ్ డే టైంలో అట్లా.
డిగ్రీలో కూడా అట్లుంటారా?
అంటే సోషల్ వెల్ఫేర్ కదా మ్యామ్స్.
డిగ్రీ కూడా ఈ గురుకుల నేను.
అయితే మ్యామ్స్ ఉండేది అట్లా. వాళ్ళ గురించి నేను సాంగ్ రాసిన ఒకటి, వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి ఒక సాంగ్ రాసిన. ఇంకా అనురాధ మ్యామ్ అని ఉంటారు, డాక్టర్ అనురాధ మ్యామ్ అని. మేడం క్లాస్కి వస్తే మ్యామ్ని చూసి ఇట్లా మ్యామ్ మంచితనం అట్లా చూసి సాంగ్ రాసి మ్యామ్కి వినబెట్టిన. అప్పుడు ఓహో నీకు ఇంత టాలెంట్ ఉందా అనేసి మ్యామ్ కూడా సపోర్ట్ చేసి నా పాటల ప్రయాణం ఓ బుక్ వరకు తెచ్చినారు.
బుక్
బుక్ పబ్లిష్ చేసినాం. మాటల దరువు అనే పుస్తకం ఉంది నేను రాసింది.
వావ్,
అందులో సాంగ్స్ ఉంటాయి, పోయమ్స్ ఉంటాయి.
మరి పట్టుకొస్తే అయిపోయేదండి. మేము కూడా చూసేటం కొన్ని అన్న మా ప్రేక్షకులకు వినిపించేటోళ్ళంగా చేయించేట.
నెక్స్ట్ ఇంటర్వ్యూకి తెస్తా.
ఏం రాసినావు మాటల తరువుల? అందుకే నాకు మాటల తర్వాత నువ్వు రాయ ముందుకే నేను అందుకనే మాట కారే అని చెప్పేసిన.
నా ఈ
సో మరి మాటల దరువులు ఏం రాసినావు బాగా గుర్తుకున్నా ఏమన్నా?
బాగా గుర్తుకున్నాయి అని అంటే ఫస్ట్ ఒక లైన్, నా ఈ అక్షరాలే నా తల్లిదండ్రుల చెమట చుక్కలు అని వాళ్ళకు డెడికేట్ చేసిన ఆ బుక్.
బా
సంపాదకత్వం మా మ్యామే చేసినారు. మ్యామ్ సపోర్ట్ వల్లనే ఆ బుక్ బయటకు వచ్చింది.
ఎన్ని పబ్లిష్ చేసినావు?
ఒక 400 బుక్స్ వరకు వచ్చినాయి బయట.
400. మరి నాకు ఎన్నిసార్లు రాసిన ఒక్క బుక్ కూడా ఇవ్వలే నాకు.
ఇస్తా.
నేను అడుగుతున్నా. సో అవి ఎన్ని పేపర్స్ ఉన్నాయి మొత్తం? ఎన్ని పేజెస్ ఉన్నాయి?
పేపర్స్ అంటే అంత ఐడియా లేదు, ఐడియా లేదు నెంబర్స్.
పేజెస్ ఏం లేవా? అధ్యాయాలు గిట్ల ఏమన్నా ఐడియాలు ఉన్నాయా? అధ్యాయం ఉంటాయి కదా, అవి ఏమన్నా ఐడియా ఉందా?
చిన్న బుక్.
చిన్న బుక్ దాంట్లో టాపిక్స్ ఏమేమని ఎన్ని
టాపిక్సా?
అంటే హెడ్డింగ్స్ అట్లా, అమ్మ ప్రేమ, నాన్న,
టాపిక్ లెసన్ నేమ్ అనేసి ఉంటది కదా, సో మొత్తం ఒకదాని మొత్తం సాంగ్స్.
అలా అన్ని సాంగ్సే. సాంగ్స్ పోయమ్సే ఉంటాయి. వాటికి సాంగ్స్ హెడ్డింగ్స్ అమ్మ ప్రేమ, కన్న పేగు, కన్న పేగు బంధం, అట్లా కొన్ని సాంగ్స్ అట్లా ఉంటాయి అన్నట్టు.
కాదురా, నువ్వు ఉన్నదే ఫిఫ్త్ వరకు, ఫోర్త్ వరకే కదా అమ్మ నాన్న దగ్గర ఉన్నది. ఫిఫ్త్ నుంచి ఫిఫ్త్ 10th వరకు హాస్టలే, ఇంటర్ హాస్టలే, డిగ్రీ హాస్టలే, అన్ని గురుకుల హాస్టలే, ఇప్పుడు హాస్టలే. నీకు అంటే ఒక 4-5 ఇయర్స్ మీ మమ్మీ వాళ్ళ దగ్గర ఉన్నావు. సో ఆ 4-5 ఇయర్స్కే అమ్మ నాన్న మీద అంత బుక్ రాసి అంత నాలెడ్జ్ ఎట్లా వచ్చింది?
అంటే బుక్ రాసే అంత ఇక వాళ్ళు మనతో ఉన్నా లేకపోయినా వాళ్ళ ప్రేమ మనతో ఉంటది కదా.
అంటే ఖచ్చితంగా ఉంటది ఎవరికైనా కానీ, ఇంకా రోజు ఉండి చూస్తుంటేనేమో మన దగ్గర ఉండి అమ్మ నాన్న దగ్గర ఉండి చూస్తుంటే ప్రతిరోజు అమ్మ నాన్న వాళ్ళు ఏం చేస్తున్నారు
ఆడ ఉండి చూసినప్పుడు తెలియదు వాళ్ళ వాల్యూ, ఆడ లేకుండా వాళ్ళు దూరం అయినప్పుడే తెలుస్తుంది అమ్మ నాన్న వాల్యూ.
దూరం. సో అమ్మ నాన్న అనేది ఎవరైనా సరే మనిషి దగ్గర అదే తెలుసు, మనిషి దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, దూరంగా ఉంటే దాని బాధ ఏంది, పెయిన్ అనేది చాలా తెలుస్తుంది.
ఉంటే తెలియదు, ఉంటే తెలియదు. దూరం ఉన్నప్పుడే
కాకపోతే జ్ఞాపకాలు అనేవి ఏంటంటే వాళ్ళ దగ్గర వాళ్ళతో ఉంటే అబ్బా నాన్నతో అమ్మతో ఈ జ్ఞాపకం ఈ రోజు ఉన్నది అనేసి అవి గుర్తుకుంటాయి జ్ఞాపకాలు.
వాళ్ళు మనకు
అవి మెమరీస్ అంటే మనం మర్చిపోయి ఉంటాయి కదా, భరిస్తున్న బాధలు ఏంటంటే దూరంగా ఉంటే తెలుస్తుంది ఎవరైనా సరే.
అవును.
ఇప్పుడు ఊకే ఇప్పుడు అమ్మ కూడా ఫోన్ చేసి అమ్మ ఏంది ఊకే ఈ గోలింది నీ అమ్మ ఊకే చెప్తుంది, నేనుంటే మీకు తెలియట్లేదు, దూరంగా ఉంటే తెలుస్తుంది. ఇంకా ఆ సామెతలు ఆమె చెప్తుంటది.
అంతే. అవును.
అసలు వాళ్ళు నిజంగా మేము ఉన్నప్పుడు తెలియదు, మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదు, దూరంగా ఉంటే అసలు ఇంకా బాధ భరించలేరు.
అవును.
సో అట్లా నాన్న ఏం చుక్కలు, అమ్మ నాన్న చెమట చుక్కలా,
నా ఈ అక్షరాలే వారి చెమట చుక్కలు.
నా ఈ అక్షరాలు మొత్తం అదే ఆ టైటిల్ మీదనే ఉంటాయా పోయమ్స్?
ఆహా లేదు, ఒక్కొక్క టాపిక్ పైన ఒక్కొక్కటి అట్లా ఉంటది. తెలంగాణ స్లాంగ్ లా తెలంగాణ భాష గురించి కూడా ఒకటి రాసిన.
కొంచెం చెప్పొచ్చుగా గుర్తుకుంటే.